Hello friends, welcome back to our channel. రోడ్లపై భిక్షాటన చేసే వారిని చూస్తే ఎవరికైనా జాలి కలుగుతుంది. అందున పసిపిల్లలు నడి రోడ్డులో భిక్షాటన చేస్తే ఎవరికైనా కడుపు తరుక్కుపోతోంది. దీంతో పిల్లల అవస్థలను చూడలేక ప్రయాణికులు తమకు తోచినంత వారికి ఇస్తూ ఉంటారు. దీన్ని ఆసరాగా చేసుకుని ఓ మహిళ తన కడుపున పుట్టిన పిల్లలను బలవంతంగా భిక్షాటనకు పంపి లక్షల్లో సంపాదించడం మొదలుపెట్టింది. అలా కేవలం 45 రోజుల్లో 2.5 లక్షలు సంపాదించింది. ఘటన మధ్యప్రదేశ్లోని ఇండోర్లో వెలుగులోకి వచ్చింది. మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఓ ఎన్జిఓ సంస్థ ఈ యాచకురాలి వ్యవహారాన్ని గుర్తించారు. రాజస్థాన్కు చెందిన ఇంద్రాబాయి అనే మహిళకు 5గురు సంతానం. వీరిలో ముగ్గురిని యాచన వృత్తిలోకి దింపింది. ఈ విషయం తెలుసుకున్న సంస్థ అధ్యక్షురాలు రూపాలి జైన్ పోలీసులకు సమాచారం అందించారు. మహిళ ఇండోర్ ఉజ్జయిని రహదారిలోని లూకుష్ కూడలిలో తన 8 ఏళ్ల కుమార్తె, ఇద్దరు కుమారులతో కలిసి పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. తన ముగ్గురు పిల్లలతో 45 రోజుల్లో సంపాదించిన 2.5 లక్షల్లో 1 లక్షను అత్తమామలకు పంపారని, 50,000 తన బ్యాంక్ ఖాతాలో జమ చేశారని, మరో 50,000 తన బిడ్డ పేరు మీద డిపాజిట్ చేశారని వెల్లడించింది. రాజస్థాన్లో ఆమెకు పెద్ద భవనంతో పాటు వ్యవసాయ భూమి, బైక్ కూడా ఉన్నట్లు విచారణలో తేలింది. రోజుకు సుమారు 3,000 వరకు సంపాదిస్తున్నట్టు తెలిపింది. మహిళను కోర్టు ముందు హాజరుపరచగా జ్యుడిషియల్ కస్టడీ విధించారు. కాగా ఆమె 8 ఏళ్ల చిన్నారిని చైల్డ్ వెల్ఫేర్ కమిటీకి అప్పగించారు. షెల్టర్ను ఏర్పాటు చేసుకుని తన పిల్లలతో నివాసముంటోంది. సంస్థ సభ్యులు ఆమె షెల్టర్ వద్దకు చేరుకోగానే ఆమెతో పాటు పిల్లలు అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశారు. వారిలో ఇద్దరు అబ్బాయిలు తప్పించుకోగా మహిళ 8 ఏళ్ల చిన్నారిని దొరకబట్టారు. గత 7 రోజుల వ్యవధిలోనే ఆమె 19,000కు పైగా సంపాదించినట్లు విచారణలో వెల్లడించింది. కష్టపడకుండా డబ్బు సంపాదించడానికి అలవాటు పడ్డ మహిళ తన 8 ఏళ్ల కుమార్తె, ఇద్దరు కుమారులతో లక్షల్లో డబ్బులు సంపాదిస్తున్నట్టుగా తెలిసింది. యాచక రహిత సిటీగా మార్చేందుకు ప్రభుత్వం చేపట్టిన పైలట్ ప్రాజెక్టులో పనిచేస్తున్న ప్రవేశ్ అనే స్వచ్ఛంద సంస్థ మహిళ బండారాన్ని బయటపెట్టింది. దేవుడికే సుమారు 20,000 దానంగా ఇచ్చింది ఓ వృద్ధురాలు. కర్ణాటక రాష్ట్రంలోని చిక్కమంగళూరు జిల్లాలో ఈ ఘటన జరిగింది. భిక్షమెత్తుకోవడం వృత్తైన ఆలయ గోడపై తన పేరు కూడా వద్దని 20,000 ఇచ్చి ఆ అవ్వ మనసు గొప్పదని నెటిజన్లు ప్రశంసిస్తున్నారు. చిక్కమంగళూరు జిల్లాలోని కడూరులోని సాయిబాబా ఆలయం ఎదుట కెంపాజీ అనే 80 ఏళ్ల వృద్ధురాలు భిక్షాటన చేస్తూ జీవనం సాగించేది.
సాయిబాబా ఆలయం పక్కనే ఉండే వినాయక కేష్ ఓనర్ భాస్కర్ ప్రతిరోజు కెంపాజీకి టిఫిన్, మధ్యాహ్నం భోజనం ఉచితంగా అందించేవాడు. అయితే ఈ నెల అదే ప్రాంతంలో శ్రీ పాతాళాంజనేయ స్వామి ఆలయం ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ సంచారి రామాంజనేయ స్వామి పీఠం హెడ్ దత్తు వాసుదేవ స్వామిని కలిసి తన దగ్గర ఉన్న డబ్బును అందించింది. శ్రీ పాతాళాంజనేయ స్వామి ఆలయ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున మాట్లాడుతూ కెంపాజీ సంరక్షణ బాధ్యతను సమితి తీసుకుంటుందని తెలిపారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.